నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నుండి ఏఐసిసి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దేవకుమార్ రెడ్డి ఆదేశాలతో పార్లమెంటు భవనంలో జరిగిన దాడిని ప్రశ్నించిన నూట నలబై ఎనిమిది మంది ఎంపీలను సస్పెండ్ చేయడంపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మతతత్వ బీజేపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు ఫయాజ్ పిసిసి మెంబర్ జిల్లా ఉపాధ్యక్షుడు తలారి బాలసుధాకర్ కిషన్ కిషాన్ సెల్ అధ్యక్షుడు శ్రీనివాసల్ రెడ్డి మస్తాన్ శ్రీరాములు సుబ్బారావు ఇర్ఫాన్ గణేష్ నాగుర్బి రిజ్వానా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గిడుగు రుద్రాజు గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చేవురు దేవకుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు భారతదేశంలో చీకటి రోజులు ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిందో మానవ హక్కులను ఉల్లంఘిస్తూ భారతదేశాన్ని విచ్చలనం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది దానిలో భాగంగానే పార్లమెంట్లో గ్యాస్ బాము వేల్చడం జరిగింది దానివల్ల పార్లమెంట్కి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులకే పట్టించుకోలేని పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వం వాళ్ళ అధికారం ఈ విధంగా ఉందని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది ఒకవేళ బాంబులు తీసుకొని పోయి ఆ యొక్క పార్లమెంట్ను చేసిన అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వాళ్ళ ప్రాణాలకి హాన కలిగిన ఇదే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను మన నిఘా వ్యవస్థ పూర్తిగా విఫలమైంది ఈ బీజేపీ ప్రభుత్వంలో పాకిస్తాన్ నుంచి ఒక ఆడమనిషి నలుగురు బిడ్డల్ని తీసుకొని నేపాల్ గుండగా ప్రేమ పేరుతో మన భారతదేశంలో వచ్చి ఈరోజు కూడా ఆమె నివాసిస్తుంది ఇటువంటి నిఘా వ్యవస్థను పూర్తిగా విఫలమైపోయింది బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క పార్లమెంట్లో జరిగిన నూట నూట నలభై ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులను వాళ్ళు నిరసిస్తే ఏం అన్యాయం అని చెప్పేసి ప్రశ్నిస్తే వాళ్ళని బయటకెంటే బయటకెంటేసి వాళ్ళ యొక్క అక్రమ బిల్లులను శాంక్షన్ చేయడానికి ప్రతిసారి ఇదే పని చేస్తున్నారు కాబట్టి సోదరులారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గట్టి బుద్ధి ఈ ప్రజలు వీళ్లకు ఇస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను లేకపోతే మరొకసారి మరొకసారిగా బీజేపీ అధికారంలోకి వస్తే మానవ హక్కుల ఉల్లంఘన అదేవిధంగా ఎన్నికలు కూడా ఉండవని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ శ్రీరామ రక్ష ఈ దేశానికి ఈ దేశం అభివృద్ధి జరిగిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే జరిగింది రాబోయే ఇరవై నాలుగులో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసి ఈ దేశంలో భారత రాజ్యాంగం రచించిన మన అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను అదేవిధంగా గాంధీ యొక్క ఆశయాలను నడవాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పార్లమెంట్ పార్లమెంట్ మీద మొన్న జరిగిన దాడికి నిజంగా నిరంకుశ ఈ ప్రభుత్వాన్ని విశ్వాస క్వాలిఫై చేయాలా పార్లమెంట్ సభ్యులని కనీసం వాళ్ళకి అవకాశం కూడా మాట్లాడించే అవకాశం కూడా వీలైన ఈ బీజేపీ ప్రభుత్వం దేశాన్ని పరిపాలిస్తుందంటే రాబోయే రోజుల్లో గుర్తుపెట్టుకోవాలా దేశ ప్రజలు అందరికీ మనవి చేస్తున్నాను మోడీ వస్తే ఇంకా ఏముండదు ఈ దేశం మరీ సర్వనాశనం పోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రాజెక్టులు కట్టిన దేశాలను రైల్వేలు వచ్చినా అన్ని వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది ఇలాంటి మోడీని కనీసం దేశ ప్రజలకు కనీసం సహకరించడం లేదు అలాంటి దౌర్వాక్య ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఈ దేశం వదిలి వెళ్ళాలని రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసుకోవాలని మనవి చేస్తూ ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం థ్యాంక్ యూ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు దేవకుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది దాడేనంటే పార్లమెంట్ భవనం అంటే అత్యంత భద్రత కలిగిన పార్లమెంట్ భవనంలోకి ఈ పొలబాంబులు ఇవన్నీ ఏ విధంగా వెళ్ళినాయి దీనికి ఎవరు అవకాశం ఇచ్చారు ఎవరు సపోర్ట్ చేసి ఇప్పించారు అనే దాని మీద నిలదీసిన నూట నలభై ఒక్క మంది పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేశారు కానీ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాల అడిగింది ఏమడిగారు ఏ విధంగా నిఘా వ్యవస్థ మన నిఘా వ్యవస్థ ఫెయిల్ అయింది ఏ ఎవరు దానికి బాధ్యులు దాని వెనక ఎవరున్నారు అవన్నీ తిరేసుకోమని అడిగిన దానికి వాళ్ళని నిరోధికంగా పార్లమెంటు నుంచి సస్పెండ్ చేశారు ఈ సస్పెండ్ చేయడం కానీ పార్లమెంటు భద్రత లేని వ్యవస్థ మీద కానీ తప్పు ఈ విధంగా జరగడం మగబాంబులు కాకుండా ఇంకేదన్నా జరిగినా కూడా ఇబ్బంది జరుగుతుంది కదా మన ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన మన దేశ భద్రత మీద ప్రపంచ దేశాలకి చిన్న చూపు కలుగుతుంది అనే ఉద్దేశంతో గట్టిగా మాట్లాడితే సస్పెండ్ చేసింది ఈ బీజేపీ గవర్నమెంట్ ఈ విధంగా మాట్లాడితే సస్పెండ్ చేయడం లేదు పార్లమెంటు అసెంబ్లీలో కాకుండా బయట ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద ఈడీ దాడులు చేయడం వాళ్ళని భయప్రాంతలకు గురి చేసి వాళ్ళ అధికారంలోకి రావాలా చేయాలనేది వాళ్ళ కోరిక ఆ విధమైన పద్ధతి మంచిది కాదు ప్రజాస్వామ్య దేశంలో మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది అడగచ్చు వాళ్ళు సమాధానం చెప్పగలిగితే చెప్పొచ్చు వాళ్ళకి తెలియకపోతే గమ్ముగుంటే అదే అర్థం చేసుకుంటారు ప్రజలు కానీ వాళ్ళు అలా చేయడం బలవంతంగా నోరు నొక్కే ఏర్పాటు చేస్తున్నారు నోళ్లు నొక్కుతున్నారు కూడా ఎన్ని రోజులు నొక్కుతారు మీరు ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా నోళ్లు నొక్కి పరిపాలిస్తారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం సెలవు తీసుకున్నాం